ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరాం. అందరికీ నమస్కారం అండి. డిసెంబర్ 3వ తారీఖు బుధవారం రోజున ఈ రాశి వారికి రాత్రి 9 తర్వాత ఒక ఫోన్ కాల్ వల్ల జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అయితే ఈ యొక్క రాశి వారికి ఎటువంటి గోచార ఫలితాలు ఉన్నాయి, రాత్రి 9 తర్వాత ఎటువంటి ఫోన్ కాల్ ద్వారా వీళ్ళకి ఏం జరుగుతుంది అనేటువంటి పూర్తి అంశాలను ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళ్తే కనుక, అలాగే వీరికి ఫోన్ కాల్ వల్ల తెలిస్తే మాత్రం ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అయితే వీరికి ఫోన్ కాల్ వల్ల ఆశ్చర్యానికి గురి చేసేటువంటి ఎటువంటి అంశాలు అనేటివి రాబోతూ ఉన్నాయి, అలాగే ఎటువంటి ఫోన్ కాల్ వల్ల వీరికి ఎటువంటి గోచార ఫలితాలు ఉన్నాయో కూడా మనం తెలుసుకుందాం. ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ప్రస్తుతం అయితే జీవితంలో ఎన్నో కష్టాలను అనుభవించి ఉన్నారు. అంటే వీరి జీవితంలో అనేక రకాల ఇబ్బందులను, కష్టాలను కూడా పొంది ఉన్నారు. అనేక రకాల ఇబ్బందులు కూడా వీరికి వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. అంటే వీరు అన్నింటినీ కూడా ఎదుర్కొని ముందుకు వెళ్ళినటువంటి వ్యక్తులు. ఎన్నో రకాలైనటువంటి ఆటంకాలను, ఎన్నో రకాల సమస్యలను వీరు ఎదిరించి ధైర్యంగా కూడా తట్టుకొని నిలబడినటువంటి వ్యక్తులు. అయితే వీరికి వ్యాపారం అభివృద్ధి చేయాలనేటటువంటి ఆలోచన ఎక్కువగా ఉంటుంది. రాజకీయ రంగాల వైపు వీరికి ఎక్కువగా ఆసక్తి అనేది ఉంటుంది. రాజకీయ రంగాలలో వీరికంటూ ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉండాలి అని చెప్పి కోరుకుంటారు. అంతేకాదు, వీరు నూతనంగా ఏదైనా ప్రారంభించినా సరే అది కాస్త ముందుకు వెళ్ళాలి అని చెప్పేసి ఆలోచనలతో చాలా కష్టపడుతూ ఉంటారు. ఎన్ని రకాలైనటువంటి గ్రహాలు అనేటివి వీరికి అనుకూలంగా ఉన్నా లేదా ప్రతికూలంగా ఉన్నా ఈ గ్రహాలను కూడా పట్టించుకోకుండా ముందుకు వెళ్తూ ఉంటారు. గ్రహాలు అనేటివి వీరికి అనుకూలంగా ఉండాలన్న ఆలోచన అయితే ఉంటుంది. కానీ వీరు గ్రహాలను కాకుండా కష్టాన్ని నమ్ముకొని ముందుకు వెళ్తారు. కానీ కొన్నిసార్లు మనం ఎంత కష్టపడినా సరే కలిసి రాదు. దీనికి కారణం గ్రహాలు అనుకూలంగా లేకపోవటమే. నిత్య జీవితంలో మనకు ఏదైతే ఒక ముఖ్యమైనటువంటి పనిని మొదలు పెట్టాలి అన్న, ఒక గృహప్రవేశం చేయించుకోవాలన్నా, ఒక గృహాన్ని కొనాలన్నా, ఒక వాహనాన్ని తీసుకోవాలన్నా కూడా మన పేరు బలం ఎలా ఉంటుంది, అలాగే మనకు ఎటువంటి గోచార ఫలితాలు ఉన్నాయి అనేది ఆలోచించి చూసి మరి మనం ముందడుగు వేస్తూ ఉంటాము. అలా మనం గ్రహాలను ఖచ్చితంగా కూడా నమ్ముతూ ఉండాలి. గ్రహాలు అంటే గ్రహాలు అనేటివి అనుకూలంగా ఉంటేనే మనకి ఎటువంటి గోచార ఫలితాలు ఉన్నాయి, అలాగే మనం ముందడుగు వేయొచ్చా లేదా అనేటువంటి అడుగు దానిపైన ఒక అవగాహన అనేది వస్తుంది. అంతేకాకుండా మనం జీవితంలో ఎన్ని ఒడిదుడుకులను ఎదుర్కొంటుంటాము. అలానే ఆ ఒడిదుడుకులు ఎదుర్కోవడానికి కూడా గ్రహాలే కారణం. అంటే గ్రహాలు అనుకూలమైనటువంటి స్థితిలో లేకపోవడమే ప్రధానమైన కారణం. అయితే మనం గ్రహాలు అనేటివి మనకు అనుకూలించాలి అన్న, గ్రహాలు ఎప్పుడు కూడా మనకి అనుకూలంగా ఉండాలి అంటే ఖచ్చితంగా కూడా గ్రహాల అనుకూలతను పొందాలి అంటే ఇష్ట దైవారాధన చేయాలి, మంచి పనులు చేస్తూ ఉండాలి, దాన ధర్మాలను కూడా చేయాలి. అప్పుడే మనకు సమస్యలు అనేటివి లేకుండా ఉంటాయి. అప్పుడే మనకు జీవితంలోనే అన్ని విధాలుగా కూడా మేలు జరుగుతూ ఉంది. అలాగే మన జీవితం అనేది మనకు నచ్చిన విధానంగా మారుతుంది. ఎంతో మంది ఈ రాశి వారికి ఖచ్చితంగా కూడా గోచార ఫలితాలు అనేటివి చాలా వరకు కూడా అనుకూలంగానే ఉన్నాయి. వీరు చేసేటువంటి అంటే పరిహారాలు కావచ్చు, అలాగే వీరు చేసేటువంటి మంచి పనులు కావచ్చు, అవన్నీ కూడా ఈ సమయంలో వాటికి తగ్గ ప్రతిఫలం అనేది ఈ సమయంలో ఈ రాశి వారు పొందబోతున్నారు. అయితే వీరికి ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచారాలు అనుకూలంగా ఉన్నాయి. అయితే రాత్రి 9 గంటల తర్వాత ఒక ఫోన్ కాల్ వల్ల వీరికి ఏం జరుగుతుందో కూడా తెలుసుకుందాం. కానీ వీరు చాలా సున్నితమైనటువంటి మనసు కలిగిన వారు. అలాగే కనబడడానికి గంభీరంగా ఉన్నప్పటికీ కూడా వీరి మనసు అనేది చాలా అంటే చాలా సున్నితంగా ఉంటుంది. ఈ రాశి వారు అందరికీ హెల్ప్ చేయాలనుకుంటుంటారు. కొంతమంది మాత్రం వీరిని దారుణంగా మోసం చేయాలి అనుకుంటారు. వీరు అంటే వీరిని మోసం చేయాలని, అలాగే వీరు ఎప్పుడు కూడా మంచిగా ఉండకూడదు, ఎదగకూడదు అని చెప్పేసి ఆలోచన కొంతమందిలో ఉంటుంది. ఇటు చాలా మంచి మనసును కలిగి ఉంటారు. సున్నితమైనటువంటి మనసు కలిగినటువంటి వ్యక్తులు. వీరికి ఉన్నటువంటి మంచితనమే వీరిని అనువనువున అడుగడుగునా కూడా కాపాడుతూ ఉంటుంది. ఇలా ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు కుటుంబ పరంగా చూసుకున్నా, అలాగే వ్యాపార పరంగా చూసుకున్నా, ఉద్యోగ పరంగా చూసుకున్నా కూడా చాలా మంచి వ్యక్తులు. అంటే వీరు అనుకున్నది సాధించాలి అనేటువంటి తపనతో ఎంతో కష్టపడి ఉన్నటువంటి వ్యక్తులు. చాలా కష్టపడి, చాలా అంటే చాలా కష్టపడి అనుకున్నది సాధించి తీరుతూ ఉంటారు. అలానే కొంతమంది ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఆల్రెడీ వీరు ఎంతో కష్టపడి అనుకున్నది సాధించి ఉండి ఉంటారు. వీరు జీవితంలో ఎటువంటి సమస్యలను అయినా సరే ఎదుర్కొని ముందుకు వెళ్ళినటువంటి వ్యక్తులు. అలాగే వీరి జీవితంలో ఎన్నో కష్టాలను, ఒడిదుడుకులను అంటే ఎదుర్కొని ఉన్నటువంటి వ్యక్తులు కూడా. వీరు మంచి మనస్తత్వాన్ని కూడా కలిగి ఉంటారు. మానవత్వము ఎక్కువగా ఉంటుంది. నలుగురికి సహాయం చెయ్యాలి, మేలు చేయాలన్నటువంటి ఆలోచన వీరిలో అత్యంత ఎక్కువగా ఉంటుంది.
అలానే వీరి నడక నడవడిక అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. 10 మందికి ఆదర్శంగా కూడా నిలిచేలాగా ఉంటుంది. అలానే వీరు ఎవరినైనా సరే కనీసం వీరి మాటలు చేతలు కూడా ఎవరిని కూడా బాధ పెట్టకుండా ఉండాలి అనేటువంటి ఆలోచన వీరిలో ఎక్కువగా ఉంటుంది. మంచి చేయాలనే తపన ఎక్కువగా ఉంటుంది. అలానే ఎవరికైనా సరే మంచి చేయాలి, ఏ రకంగానైనా సరే ఎవరికైనా మంచి చేయాలనేటువంటి ఆలోచన తపన అనేది వీరిలో అత్యంత ఎక్కువగా ఉంటుంది. తమ జీవితంలోనే అత్యంత ఎక్కువగా ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉండాలి అని. అలాగే ఈ రాశి వారికి రాత్రి అంటే రాత్రిలోపు ఒక ఫోన్ కాల్ వల్ల వీరికి గుడ్ న్యూస్ అయితే అందుతుంది. ఏ రకమైనటువంటి ఫోన్ కాల్ అయినా సరే కావచ్చు, ఖచ్చితంగా కూడా గుడ్ న్యూస్ని మాత్రం అందుకుంటారు. ఒక ఫోన్ కాల్ అనేది వీరికి ఒక శుభవార్తను తెచ్చిపెడుతుంది. అలానే ఆ ఫోన్ కాల్లో ఎలాంటి అంటే మీకు వివాహ శుభకార్యమే కావచ్చు, ఇంట్లో శుభకార్యాలు జరిగేటువంటి శుభవార్తనే కావచ్చు, అలానే మీకు ఉద్యోగపరంగా కావచ్చు, ఏదైనా సరే ఒక ఫోన్ కాల్లో మాత్రం శుభవార్తనైతే వినబోతున్నారు ఈ రాశి వారు. ఖచ్చితంగా కూడా ఈ రాశి వారికి రాత్రిలోపు ఫోన్ కాల్లో ఒక శుభవార్తనైతే విని తీరుతారు. గోచారం అనుకూలంగా ఉంది. ఇష్టదైవత ఆరాధన చాలా మేలు చేస్తుంది. ఇష్టదైవాన్ని పూజించడం వల్ల వీరికి ఉన్నటువంటి కష్టాలు 100% కూడా తొలగిపోతాయి. కొన్ని ముఖ్యమైనటువంటి మార్పులు, అలాగే మీరు ఆశగా ఎదురు చూస్తున్నది కూడా కొంచెం దక్కకపోవడం అనేది కూడా జరుగుతుంది. కాబట్టి మీరు మీకు రావాల్సిన ధనం కూడా తిరిగి రాకపోవడం కావచ్చు, అంటే అనుకోకుండా మీకు ఒకసారిగా బాధపడతారు, భావోద్వేగానికి లోనవుతారు. ఇన్ని రోజులు నా ఆలోచన ఏమిటి, నేనేమి ప్రత్యేకంగా పూర్తిగా మారిపోయాను, అంతేకాదు నేను ఒకప్పుడు నా మీద నలుగురు ఆధారపడే పరిస్థితి ఉండేది, కానీ ఇప్పుడు నేనే ఒకరి యొక్క ఆలోచనలో ఆధారపడవలసినటువంటి పరిస్థితి కూడా వచ్చింది అనుకుంటూ మీరు ఒక్కసారిగా భావోద్వేగానికి లోనై బాధపడుతూ ఏం చేయాలో కూడా అర్థం కాని పరిస్థితుల్లోకి అయితే వెళ్ళిపోవడం అయితే జరుగుతుంది. ముఖ్యంగా మీరు పూర్తిగా కూడా ఈరోజు అన్ని విధాలుగా కూడా ఇబ్బందులను అనేటివి జరుగుతూ ఉన్నప్పటికీ కూడా వీరికి ప్రధానమైనటువంటి కారణం మాత్రం డిసెంబర్ 3న ఈ రాశి వారికి మన వారిపైన ఉండే ప్రధానమైనటువంటి గ్రహస్థితులే కారణమని చెప్పుకోవాలి. ఈ రోజున ఈ రాశి వారికి మీకు అలాగే లోపల బాధను ఎక్కువ కూడా మూసుకోవడం, అలాగే నాకు తాను చాలు అనే ధోరణి పెరగడం కూడా జరుగుతుంది. మరి మీకు ఎటువంటి యోగాలు, ఈ గ్రహాలు ఎటువంటి యోగాలు ఉన్నా సరే కానీ మీకు మంచి జరగాలి అంటే మాత్రం దైవానుగ్రహం ఉండాలి, దైవానికి పూజ చేసుకోవాలి. మీకు ఎటువంటి ప్రభావాన్ని అయితే చూపించకుండా ఉంటుంది. కుటుంబపరమైనటువంటి భావోద్వేగాలు కూడా ఉంటాయి, అవి కూడా అటువంటి కూడా తగ్గిపోతాయి. మీకు మీరెంత కూల్గా ప్రవర్తిస్తే అంత మంచి జరిగే అవకాశం అయితే ఉంటుంది. మీరు ఎన్ని బాధలున్నా సరే ఆ బాధల నుంచి తొలగించబడతారు. మీకు కొన్ని లాభ నష్టాలు కూడా ఉండే అవకాశం అయితే ఉంది. నష్టాలు ఏంటంటే అన్నెసరిగా ప్రెజర్గా అనుభవిస్తారు. అలాగే అనుకున్న వ్యక్తి అర్థం చేసుకోక అంటే పోవడము, అర్థం చేసుకోరు. మళ్ళీ కొద్దిసేపు మౌనం పెరగడం, హృదయం పైన కూడా భారమైన ఆలోచనలు, ఎవరి మాట మాట్లాడినా మీకు పెద్దగా ఆనందం రాని పరిస్థితి కూడా ఉంటుంది. మరి లాభాలు ఏంటంటే నిజంగా విలువైన వారి మనసు దూరం అవుతుంది మెల్లగా. అలాగే మీ యొక్క స్వభావం బలమైనటువంటి పూర్తిగా కూడా అసలు ప్రెజర్ పెరుగుతుందని చెప్పుకోవాలి. అలాగే మిమ్మల్ని మోసం చేసేటువంటి వ్యక్తి గురించి తెలిసేటువంటి శక్తి వస్తుంది. మీ జీవితంలోనే ఎవరిని కూడా ఉంచాలి, ఎవరిని వదిలేయాలి అనే క్లారిటీ కూడా వస్తుంది. భావోద్వేగం బలం కూడా పొందుతారు. ఒక పెద్ద తప్పు జరగకముందే మీకు హెచ్చరిక అనేది లభిస్తుంది అని చెప్పుకోవాలి. మరి ఈ విధంగానైతే సాయంత్రం మీకైతే నైటు ఒక 9 తర్వాత అయితే మీకైతే మీలో మీలో ఫీల్ అవుతూ ఉంటారు. ఎవరితో చెప్పినా అర్థం చేసుకోరని ఒక భావన అయితే మీలో అయితే ఉంటుంది. అలాగే ఒకరి వల్ల కూడా కలిగినటువంటి గాయం మీ యొక్క సొంత గదిలో నిశ్శబ్దంగా కూర్చున్న స్థితిని తీసుకొస్తుంది. కన్నీళ్ళు రానున్న మీరు అదుపులో పెట్టుకోవడం, మీ యొక్క జీవితాన్ని లోపలే విశ్లేషించే సమయం ఇది. ఇది మీ యొక్క ఆత్మ బలాన్ని కూడా ప్రత్యక్షణం లాంటిదని చెప్పుకోవాలి. ముఖ్యంగా మీరు కొన్ని జాగ్రత్తలు అయితే పాటించాలి. అవి ఏంటి అంటే సాయంత్రం తర్వాతనైతే ఎటువంటి ముఖ్యమైనటువంటి వ్యక్తితో విషయాన్ని చర్చించవద్దు. ఎలాంటి నిర్ణయమైనా సరే తక్షణమే తీసుకోవద్దు. ఒంటరిగా బాధపడకుండా లోతుగా ఆలోచించి మీరు ఫోన్లో వచ్చే మెసేజ్ని బట్టి మీరు పూర్తిగా భావోద్వేగమైనటువంటిగా చదవద్దు. నెగిటివ్ ఆలోచన మీ మనసులోకి పంపించవద్దు. మరి ఈరోజు కొన్ని పరిహారాలు పాటించడం వలన మీరు ముఖ్యంగా కొన్ని పెద్ద సమస్యల నుంచి బయటపడవద్దు. ఓం హ్రీం అని నమః అని చెప్పి 11 సార్లు ఈ మంత్రం జపించడం చాలా మంచిది. సాయంత్రం దీపం వెలిగించడం, దేవాలయంలో పాలు చక్కెర దానం చేయడం, మీ యొక్క కుడి చేతికి మీ యొక్క హృదయాన్ని మీరు సున్నితంగా కూడా పట్టడం, మనసు విరిగిపోకుండా ఉండడానికి మంచి పరిహారం అని చెప్పుకోవాలి. అలాగే మీరు దేవుడికైతే దీపాన్ని అయితే వెలిగించండి. మీకు ఏది జరిగినా సరే ఆ దైవమే చూసుకుంటాడు. అలాగే సాయంత్రం మీకైతే మీలో మీరే బాధపడిన పరిస్థితి అయితే వచ్చినా సరే మీరు మీ బలహీనత కాదు, మీ యొక్క హృదయాన్ని ఎంతో సున్నితంగా మీరు ఎంత విలువైనటువంటి వారు అనే విషయాన్ని మీకే తెలియజేయడానికి వచ్చిన ఒక ఆత్మ పరిశీలన సమయం అని మీరు గమనించుకోవాలి.
ఈ యొక్క వీడియో మీకైతే నచ్చిందని చెప్పి అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా కూడా లైక్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ లేకపోతే మీకు ఇష్ట దైవాన్ని అయినా సరే కామెంట్ చేయడం మర్చిపోకండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః అని చెప్పేసి కామెంట్ అయితే చేయండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.